హాయ్, హలో, నమస్తే, welcome back to our channel GH vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈ వ్లాగ్ ఏంటి అంటే తులసి పూజ అనమాట. అదేనండి క్షీరాబ్ది ద్వాదశి పూజ అనమాట. అంటే విష్ణుమూర్తి ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు వస్తారనమాట. అంటే ఆ ఏకాదశి గడియల నుంచి ద్వాదశి గడియల్లో రాగానే స్వామిని ఈ ముల్లోకాల్లో ఉండే దేవతలందరూ కలిసి బృందావనంలోకి తీసుకొస్తారనమాట. అంటే తులసీదేవిని పెళ్ళాడతారు కదా, సో అదే అనమాట. అంటే అసలు ఏమవుతుంది అంటే అసలు ఈ తులసీదేవిని వివాహం ఆడడం ఏంటి, అసలు ఇదంతా స్టోరీ ఏంటి అంటే, ఒకానొకప్పుడు అంటే అప్పట్లో క్షీరసాగర మథనం జరిగింది కదా, అప్పుడు తులసమ్మ తల్లి అంటే లక్ష్మీ అమ్మవారు పుట్టారు. అంటే అప్పటికే ఆ విష్ణుమూర్తికి లక్ష్మీదేవి భార్యగా ఉంది కదా, తర్వాత ఇంకో భార్యగా తులసమ్మ పుట్టడం అస్సలు అమ్మవారికి అంటే లక్ష్మీ అమ్మకి అసలు నచ్చలేదన్నమాట. సో అలా నచ్చకపోవడం వల్ల లక్ష్మీదేవి ఏం చేశారంటే, నువ్వు తులసమ్మగా తులసి చెట్టుగా మారిపో అని చెప్పేశారనమాట. అంతలా అంటే అప్పటికే తులసమ్మ ఈ తులసీదేవి విష్ణుమూర్తిని ఎంతో ఆరాధిస్తుందన్నమాట. విష్ణుమూర్తికి చాలా బాధేసింది, ఇట్లా తులసీదేవి నన్ను ఇంతలా ఆరాధిస్తుంది కదా, అయ్యో ఇట్లా చెట్లా మారిపోయిందని చెప్పి చాలా బాధపడ్డారు. అప్పుడు విష్ణుమూర్తి తులసీదేవితో చెప్పారు, నువ్వు అసలు ఏం బాధపడద్దు, ఈ ఈ ఈ కాలం అంటే ఇప్పుడు కాకపోయినా సరే వచ్చే జన్మలోనైనా సరే నేను నీకు భర్తగా వస్తాను అని చెప్పారు. ఈ మొత్తం ఈ లోకంలో ఉండే ప్రజలు నిన్ను మంచిగా పూజిస్తారు, నీ దగ్గర దీపాలు పెడతారు. నేను శాలిగ్రామంలో ఉన్నప్పుడు అంటే శాలిగ్రామంలో ఉన్న ఆ రూపంలో ఉన్నప్పుడు నీతో పెళ్లి చేపిస్తారు, పెళ్లి చేస్తారు, పెళ్లి జరుగుతుంది అని చెప్పి చెప్తారనమాట. విష్ణుమూర్తి తులసమ్మ తులసీదేవికి చెప్తారు. సో అదన్నమాట అది సంగతి మొత్తానికైతే. అయితే ఈ తులసి వ్రతము ఈ పూజ ఎలా చేసుకోవాలి అసలు ఏంటి అంటే, మనం ముందుగానే ఒక ఉసిరి చెట్టుని అయితే తెచ్చుకోవాలండి. ఉసిరి చెట్టుని మనం విష్ణుమూర్తిగా పూజిస్తాము. ఇంకా మనకి ఉంటే గనక శాలిగ్రామము అంటే పూజా స్టోర్స్లో దొరుకుతుంది, అది గనక ఉంటే తెచ్చిపెట్టుకోండి. తర్వాత ఉసిరి చెట్టు అయినా ఉంటే, ఉసిరి చెట్టు లేదంటే ఉసిరి కొమ్మ అయినా తెచ్చి పెట్టుకోండి. మనకు నెక్స్ట్ ఈ ద్వాదశి రోజు అంటే ద్వాదశి గడియలు రాగానే మనమైతే ఈ పూజ చేసుకుంటాం కాబట్టి ఈ పూజని పొద్దున్న చేసుకోవచ్చు, లేదు అంటే ఈవినింగ్ 5:30 నుంచి 7:30 లోపలైనా చేసుకోవచ్చు అనమాట. ఈ తులసి పూజని తులసీదేవి కళ్యాణమైనా తులసీదేవి పూజ అయినా మనము ఈ తులసీదేవి కళ్యాణాన్ని మన టెంపుల్లో చేస్తారు కదా, అంటే తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి పెండ్లు అయితే చేస్తారు కదా, దాన్ని చూసినా సరే మనం చేయించినా సరే చాలా పుణ్యం అయితే వస్తుందండి. అది కాకుండా మనకి ఎంత పుణ్యం వస్తుందంటే, ఒక కన్యాదానం చేస్తాం కదా, ఆ అమ్మాయిని ఇచ్చి కన్యాదానం చేస్తాం కదా, మనకు అంత పుణ్యం వస్తుందంట. సో అదన్నమాట.
ఇది ఇప్పుడు ఒకవేళ ఇలాంటి ఆప్షన్ కనుక మీకు ఉంటే కనుక అస్సలు అయితే మిస్ అవ్వద్దు అనమాట. మేము కూడా ఈ పూజను ఫస్ట్ టైం చేస్తున్నాము. మాకు అనమాట ఈ తులసి పూజ చేసుకోండి అని చెప్పి మా బాప చెప్పిందనమాట, అంటే మా అత్తయ్య చెప్పారు. సో మేము కూడా స్టార్ట్ చేసాము. ఎలా చేసుకోవాలి ఏం సంగతి అని మొత్తం అంతా కనుక్కొని మేమైతే పూజ కోసం అన్ని సామాన్లు ఏమేమి కావాలని చెప్పి మొత్తం అంతా సమకూర్చుకొని పూజనైతే స్టార్ట్ చేసుకున్నాం అనమాట. మనకి పూజ కోసం ఏమేమి కావాలంటే ఒక ఉసిరి చెట్టు, నెక్స్ట్ శాలిగ్రామం, ఇంకా అమ్మవారికి ఇంకా విష్ణుమూర్తికి వేయడానికి పూలదండలు, విష్ణుమూర్తికి ఇష్టమైన తులసి మాల, ఇవన్నీ కూడా అవసరం అన్నమాట. దాంతోపాటు ఆవు నెయ్యితో కలిపిన అక్షింతలు, పసుపు, కుంకుమ, నెక్స్ట్ బియ్యం పిండి, ఇవన్నీ కూడా అవసరం అవుతాయి అన్నమాట. తర్వాత ఇప్పుడైతే మనం తులసి చెట్టుని చక్కగా శుభ్రం చేసుకొని తులసి చెట్టుకి చక్కగా పువ్వులు, పసుపు, కుంకుమ వీటన్నిటితో కూడా చక్కగా అలంకరించుకోవాలన్నమాట ముగ్గులతోని. తర్వాత ఒక ఆసనాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. ఎందుకు అంటే విష్ణుమూర్తి కోసం మనము ఇక్కడ ఒక ఆసనాన్ని కూడా పెట్టుకోవాలి. అలాగే గణపతి కూడా పూజ చేసుకోవాలి కదా. ఎందుకంటే మనం చేస్తున్న పూజలో ఎటువంటి ఆటంకాలు జరగకూడదని చెప్పి, ఎటువంటి విఘ్నాలు జరగకూడదని చెప్పి మనము గణపతికి అయితే ఫస్ట్ పూజ చేసుకొని తర్వాత మన పూజనైతే స్టార్ట్ చేస్తాము. మనకి పూజ మొత్తం తెలియకపోయినా సరే మనము విష్ణు సహస్రనామాలు, నెక్స్ట్ తులసి అష్టోత్తరం ఉంటుంది కదా, వాటిని చదువుకోవచ్చు అండి. లేదు అంటే కనుక మనం పండితులనైనా లేకపోతే పురోహితులనైనా తెచ్చి చేయించుకోవచ్చు. మన ఇంటి దగ్గర తులసి కళ్యాణం చేయించుకోవచ్చు, లేదంటే గుడిలో కూడా మనమైతే చేయించుకోవచ్చు. లేదంటే ఎవరైనా చేస్తున్నప్పుడు మనం దాన్ని చూడొచ్చు, లేదంటే అందులో పాల్గొనవచ్చు కూడా. సో అంత పుణ్యం అన్నమాట. మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఈ తులసి కళ్యాణం చేయడం వల్ల, లేదంటే చూడడం వల్ల కూడా. మనకి వివాహం కాని వాళ్ళు ఉంటారు కదా, ఎప్పటి నుంచో వివాహం కాని వాళ్ళు వివాహం కోసం అంటే ఆ టైము మనకి ఎట్లా ఉంటుందంటే చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది కదా, అలాంటిది కూడా లేకుండా మంచిగా వివాహం కూడా జరుగుతుందన్నమాట. ఈ తులసి కళ్యాణం చేసినా చేయించినా మనం చూసినా సరే అంత పుణ్యం ఉంటుందన్నమాట ఈ తులసి కళ్యాణం చేయడం వల్ల. తర్వాత ఈ పూజలు ఎలా చేసుకోవాలంటే మనం ఫస్ట్ గణపతికి పూజ చేసుకున్న తర్వాత మనము తులసి తల్లికి పూజ అయితే చేసుకోవాలన్నమాట. విష్ణుమూర్తికి మనం చక్కగా ఈ తులసి మాలతోని అలంకరించుకొని తర్వాత పూలు, అక్షింతలు, ఇంకా పసుపు, కుంకుమ వీటితో పూజనైతే స్టార్ట్ చేసుకొని తర్వాత ఆ అష్టోత్తరం ఏదైతే ఉందో దాన్ని చదువుకోవాలన్నమాట. మనకి తోచినంతలో మనమైతే పూజ చేసుకొని మెయిన్ ఈ పూజలో మనకి ఉసిరికాయలే ప్రసాదంగా పెడతారనమాట. ఇంకా ఉసిరికాయలే ప్రసాదంగా పెట్టచ్చు, లేదు అంటే ఉసిరికాయల్ని కొంచెం తురిమి దాంతో స్వీట్ చేసి కూడా పెట్టుకోవచ్చు అనమాట. లేదు అంటే కనుక వేరే ఏదైనా స్వీట్ విష్ణుమూర్తికైనా ఇష్టమైన స్వీట్ అయినా పెట్టుకోవచ్చు అనమాట మనమైతే. సో తర్వాత ఇదంతా కూడా స్టార్ట్ అయిన తర్వాత వరిపిండి ఉంటుంది కదండి, బియ్యపిండిలో కొంచెం పాలు పోసి ముద్దలా చేసి దానిలో ప్రమిదల్లా చేసి ఆవు నేతిలో ముంచిన ఒత్తుల్ని అందులో పెట్టి వెలిగించుకోవాలి. లేదు అంటే కనుక మన మెయిన్ ఈరోజు ఏంటంటే ఉసిరికాయలు ఉంటాయి కదండి, ఉసిరికాయల మీద కూడా దీపాలు వెలిగించాలన్నమాట. అసలు కార్తీక మాసం అంటేనే దీపం కదండి. కార్తీక మాసంలో దీపం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, కార్తీక మాసంలో ఈ దీపం వెలిగించడం వల్ల ఆ దీపం వెలుగులో ఏ ఒక్క చీమ లేదంటే దోమ మరణించినా లేదంటే ఆ వెలుగును చూసినా సరే వాళ్ళకి మోక్షం వచ్చేస్తుంది అనమాట. సో ఆ దీపానికి ఉన్న ప్రాముఖ్యత వచ్చేసి అదనమాట. సో అంత ప్రాముఖ్యత ఉంది దీపానికి అనమాట. సో మనం ఈ కార్తీక మాసం అంతా కూడా దీపాలు వెలిగించుకుంటాము, గుళ్ళకి వెళ్తాము, స్వామివారిని దర్శించుకుంటాము. నెక్స్ట్ ఇంకా పూజలు పునస్కారాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా కార్తీక మాసంలో. అలాంటి కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి ద్వాదశిని అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. మనకు సంవత్సరం అంతా ఏకాదశి మనకు వస్తూ ఉంటుంది, కానీ ఈ కార్తీక మాసంలో వచ్చే ఈ మెయిన్ ద్వాదశికి చాలా ప్రాముఖ్యత అయితే ఉందన్నమాట. కానీ మేమైతే ఫస్ట్ టైం చేసామంటే చాలా మంచిగా చక్కగా పూజ అయితే అయిపోయింది. మనము ఈ పూజలో స్వామివార్లకి అంటే విష్ణుమూర్తికి ఇంకా లక్ష్మీదేవికి అదేనండి తులసమ్మకి అయితే బట్టలను కూడా పెట్టాలంట. మాకైతే ఆ విషయం తెలియదు, కానీ మేమైతే అమ్మవారికి అయితే వాయనం అయితే ఇచ్చేసామన్నమాట. ఒక జాకెట్ ముక్క, నెక్స్ట్ పళ్ళు, నెక్స్ట్ గాజులు వీటన్నిటిని పెట్టి వాయనం కూడా ఇచ్చామన్నమాట. వాయనం ఇచ్చాము. ఇంకా మనకి తులసి చెట్టుకి ఒక వస్త్రాన్ని కూడా చుట్టుకోవచ్చు. మనకి పూజ స్టోర్స్లో దొరుకుతుంది ఈ వస్త్రం, చూస్తున్నారా, దాన్ని వస్త్రం అంటారు. ఆ వస్త్రం కూడా దొరుకుతుంది, దాన్ని కూడా వేయొచ్చు అనమాట. సో మనము ఉసిరి చెట్టుని నెక్స్ట్ ఇంకా సపరేట్ సపరేట్గా పెట్టి ఈ వస్త్రాన్ని చుట్టొచ్చు, లేదు అంటే ఒకటే కుండీలో మనం దాన్ని నాటుకోవచ్చు అనమాట. ఉసిరి కొమ్మని ఇంకా తులసి చెట్టుని ఒకటే దానిలో పెట్టి నాటుకోవచ్చు. సో మొత్తానికైతే పూజ అలా జరిగిందనమాట. చక్కగా చాలా ప్రశాంతంగా ఆ సాయంత్రం వేళలో చాలా బాగా జరిగింది. సో చూస్తున్నట్టుగానే మేమైతే ఆ రోజు వరిపిండి దీపాలు 12 వెలిగించాము. మీ ఇష్టం అండి, మీరు అనుకున్నట్టుగానే మీకు ఎన్ని కావాలంటే అన్ని వెలిగించండి. ఎటువంటి తప్పు దోషం అలాంటివి ఏమీ లేవు. ఈ తులసి పూజ చేయాలంటే ముందు నుంచి ఆనవాయితీ ఉండాలా, లేకపోతే ఇప్పుడు కొత్తగా చేస్తున్నాం కదా అలాంటిది ఏమైనా ఉంటుందని అంటే అలా ఏం ఆలోచించొద్దు, అట్లాంటి ప్రాబ్లం ఏమీ లేదు. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే చేసుకోవచ్చండి. మనకి ఇప్పుడు కలశం కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు కదా, అలా ఏం కాదు. తులసి పూజ అనేది ఎవరైనా చేసుకోవచ్చు. మెయిన్ పెళ్ళైన వాళ్ళు చేస్తే చాలా మంచిది, పెళ్లి కాని వాళ్ళు చేస్తే వివాహం అనేది జరుగుతుందని చెప్తున్నారనమాట. సో మొత్తానికైతే పూజ అంతా అయిపోయింది. పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి ఇంకా అమ్మవారికి కలిపి హారతిని అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. హారతినిచ్చి ఇంకా మేమైతే హారతిని తీసుకొని అమ్మవారికి అయితే తాంబూలం ఇచ్చేసాం కదా, మేము కూడా కుంకుమ బొట్టు అదంతా పెట్టుకొని మేము కూడా తాంబూలం అదంతా ఇచ్చుకున్నాం అనమాట. ఫస్ట్ మా అత్తయ్యకి కుంకుమ బొట్టు అదంతా పెట్టి తర్వాత నేనైతే నా తోడుకోడళ్ళ వాళ్ళకి ఇచ్చాను. సో పూజ అనమాట అలా జరిగింది. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది.
సో అదనమాట సంగతి. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే I mean ఛానల్లో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, ఒకసారి చూడండి, మీకైతే నచ్చుతుంది. ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇంకా లైక్ కొట్టడం అయితే మర్చిపోవద్దు. ఇంకో మాట, నేను ఏమైనా తప్పుగా చెప్తున్నట్లయితే కనుక, I mean చెప్పినట్లయితే కనుక ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి నేను ఎక్కడ తప్పు చెప్పాను అనేది. నాకు తెలిసినంత వరకు, నేను చేసుకున్నంత వరకు మాత్రమే షేర్ చేసుకున్నా, అంతే, ఇంకేం లేదండి. Bye bye.